వెండితెరపై కనిపించి అలరించే ఆర్టిస్టులను ఒకరి తరువాత ఇంకొకరిని కోల్పోతూ వస్తుంది చిత్రసీమ రంగం. మునుపెన్నడూ లేని విధంగా చూసుకున్నట్లయితే ఇండస్ట్రీకి సంబంధించి ఎందరో ప్రముఖ సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులను కోల్పోతున్నాం. ఇలాంటి నేపథ్యంలో మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో షాకింగ్ సంఘటనలు ఏర్పడి టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులను కోల్పోతూ వస్తున్నాం. ఇంతటి విషాదం నుంచి పూర్తిగా కోలుకోక ముందే సినిమా రంగానికి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి నటిగా అడుగుపెట్టి తనదైన నటనతో ప్రేక్షకులందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన సీనియర్ మోస్ట్ యాక్టర్ ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఇప్పుడు ఈ వార్త ఇండస్ట్రీలో వారిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. మరి ఇంతకీ ఆ యాక్టర్ ఎవరు? ఆ వివరాల్లోకి వెళ్తే ఆ యాక్ట్రెస్ ఎవరో కాదండి, 1960లో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తనదైన నటనతో ప్రేక్షకుల్ని కొన్ని దశాబ్దాల పాటు ఇండస్ట్రీని షేక్ చేసిన నటి ఆమె మరెవరూ కాదు, బేలా బోస్ గారు. 1960లో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం జరిగింది. రాజ్ కపూర్ తో కలిసి మేనే నిషా హుము అన్న సినిమాలో నటించారు. ఆ సినిమాలో ఆమె నటన, ముఖ్యంగా ఆవిడ డాన్స్ పట్ల ప్రేక్షకులను బాగా అలరించింది. అలా సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కెరీర్ ను ప్రారంభించిన ఆమె ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గాను, సపోర్టింగ్ యాక్ట్రెస్ గాను మంచి గుర్తింపును సంపాదించారు. బాలీవుడ్ ఇండస్ట్రీలోకి 1960లో అడుగుపెట్టి దాదాపు 4 దశాబ్దాలకు పైగా 150 సినిమాల్లో విభిన్నమైన పాత్రల్లో ప్రేక్షకులను అలరించింది బేలా బోస్. ఈమె నటించిన సినిమాలు సప్తలాబాయ్, హవా మగల్, చాందిని, ప్రొఫెసర్ శేఖర్, అన్పర్, చిత్రలేఖ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. సపోర్టింగ్ యాక్ట్రెస్ గా విభిన్నమైన పాత్రలతో వైవిధ్యభరితమైన నటనతో ప్రేక్షకులను బాగా అలరించింది బేలా బోస్ గారు. ఇక ఈవిడ బాలీవుడ్ ఇండస్ట్రీలోనే స్టార్ హీరోస్ అయిన రాజ్ కపూర్, సునీల్ దత్, శశి కపూర్, ధర్మేంద్ర వంటి వారితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించి అలరించారు. అంతేకాదు, బేలా బోస్ గారిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే డాన్స్. డాన్సర్ గా తన సినీ కెరీర్ ను ప్రారంభించిన ఆవిడ నటించిన ప్రతి సినిమాలోనూ ఈవిడ డాన్స్ కు ఒక పాట ఉండి తీరాల్సింది. అలా స్పెషల్ సాంగ్ కి పెట్టింది పేరుగా సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఈవిడ డాన్స్ తో అప్పట్లో బాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఒక చరిత్రను సృష్టించారు. ఇక ఆవిడ వయసు 79 ఏళ్ళు. అలాంటి బేలా బోస్ గారు వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ గుండెపోటు కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఇప్పుడు ఈ వార్త బాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి షాక్ గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సీనియర్ దర్శకులు, ప్రొడ్యూసర్లు మరియు సినిమా ఆర్టిస్టులు సోషల్ మీడియాను వేదికగా చేసుకుని ఆవిడ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో సినిమా రంగానికి ఇది తీరని విషాదం. మరి ఇంతటి విషాదకరమైన ఘటన నుంచి ఆమె కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే ఆత్మస్థైర్యాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకు పరిపూర్ణమైన శాంతి కలగాలని మనమందరం మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుందాం.